ఒక్కటైనా నిలబెట్టుకున్నారా అంటే ఒకటి కూడా నిలబెట్టుకోలేదు పోలవరం ప్రాజెక్ట్ పోలవరం ప్రాజెక్టు జాతీయ హోదా ఇచ్చి తొంభై శాతం నిధులు మేమే ఇస్తామన్నారు మరి ఏమైంది మా పోలవరం ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలేదు అంటే మరి మీరు కేడీ కాకపోతే మీరు మోడీ ఎలా అవుతారు అని ప్రాంత రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తున్నారు పది సంవత్సరాలైనా ఇంతవరకు మాకు రాజధాని లేదు చంద్రబాబు గారేమో అమరావతి రాజధాని అని సింగపూర్ను చేస్తానని త్రీ గ్రాఫిక్స్ సినిమాలు చూపించాడు జగనన్న గారేమో మాకు ఒకటి సరిపోదు మాకు మూడు కావాలి అని మొత్తం గందరగోళం చేశాను ఆఖరికి మనకు ఒక్క రాజధాని కూడా లేదు ఒక్కటి కూడా ఒక మెట్రో లేదు విశాఖపట్నంలో లేదు విజయవాడలో లేదు దక్షిణ భారతదేశంలో ఏ ఒక్క రాష్ట్రంలోనైనా మెట్రో లేదు అంటే అది ఒక ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే అంత తీసిపోయామా అంత తీసిపోయామా మాకు స్పెషల్ స్టేటస్ లేదు మాకు పోలవరం లేదు మాకు రాజధాని లేదు మా బిడ్డలకు ఉద్యోగాలు లేవు మా రైతులకు భరోసా లేదు మరి మాకు ఏం మిగిల్చారు మరి మీరు సమస్తము దోచేసుకుంటే మీరు కేడీలుగా కా మీరు మోడీ ఎలా అవుతారు అని అడుగుతున్నాం మన రాష్ట్రానికి ఇంత అన్యాయం చేసినా కూడా మోడీ గారు మన రాష్ట్రానికి ఇంత అన్యాయం చేసినా కూడా వెన్నుపోటు కాదు కదా మన కడుపులో పొడిచినా కూడా ఇప్పుడున్న అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ అయినా ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ పార్టీ అయినా మొత్తం మోడీకే ఉడిగలు చేస్తున్నారు వారికే బానిసలయ్య ఎందుకు అని అడుగుతున్నాం ఇటు జగనన్న గారైనా అటు చంద్రబాబు గారైనా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా అని అడుగుతున్నాం మోడీ మనకు మనకు ఏం మీరు బానిసలయ్యారు మోడీ ప్రత్యేక హోదా ఇస్తే పార్టీతో మీరు దోస్తి చేయండి ప్రజలు కూడా హర్షిస్తారు మనకు పోలవరం ప్రాజెక్టు బిజెపి పార్టీ ఇచ్చుంటే మీరు అదే బీజేపీ పార్టీకి బానిసలు కాండి మాకు అభ్యంతరం లేదు మనకు ఒక రాజధాని ఇచ్చున్నా మనకు రైల్వే జోన్లు వచ్చున్నా ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్రకి రాయలసీమకు స్పెషల్ జోన్లుగా స్పెషల్ ప్యాకేజీలు మీరు ప్రకటించున్నా మీరు ఏ ఒక్క మేలు చేసినా మోడీ గారికి మీరు భజన చేయండి మీరు బానిసలు కాండి ఆంధ్రరాష్ట్ర ప్రజలు కూడా ఏమి అని ఒక్కటంటే ఒక్క మేలు చేసిందా బీజేపీ పార్టీ ఒక్క రకంగా కూడా బీజేపీ పార్టీ మేలు చేయకపోతే మరి ఇటు జగనన్న గారైనా అటు చంద్రబాబు గారైనా ఎందుకు బీజేపీకి బానిసలుగా మారారో ఆంధ్రరాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి మీరు బానిసలు కాకుండా మీరు బానిసలు అయితే సరిపోదన్నట్టు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మొత్తము బానిసలు చేయాలని చూస్తున్నారే ఇది అమానుష్యం కాదా అని అడుగుతున్నా ఇది దేశంలో ఎక్కడా జరగలే బిజెపి పార్టీ ఒక ఎమ్మెల్యేని గెలుచుకోకుండా ఒక ఎంపీని గెలుచుకోకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు రాజ్యం మేలుతున్నది ఎవరు బీజేపీ పార్టీ ఈ బిజెపి పార్టీకి ఈ రెండు పార్టీలు బానిసలయ్యాయి కాబట్టే ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం బీజేపీ వశమైపోయింది బీజేపీ కైవశమైపోయింది వీళ్లకు ఏమి చేయకపోయినా సచ్చినట్టు సచ్చినట్టు మాకే ఊడిగలు చేస్తారు అని బీజేపీ పార్టీ అనుకుంటుంది కాబట్టి ఈ రోజు మనకు ఒక్కటంటే ఒక్క మేలు కూడా చేయలేదు బీజేపీ పార్టీ మరి ఇలా బిజెపి పార్టీకి బానిసలుగా అయిన వాళ్ల కోసం ప్రజలు ఎందుకు నిలబడాలి వాళ్లకు ఎందుకు ఓట్లు వేయాలో ప్రజలు ఆలోచన చేసుకోవాలి హంద్రీనివా ప్రాజెక్ట్ హండ్రీనివా ప్రాజెక్టు రాయలసీమకు రతనాల సీమగా మార్చే ప్రాజెక్ట్ రాయలసీమను సస్యశ్యామలం చేసే ప్రాజెక్ట్ హండ్రీనివా ప్రాజెక్టు ఆరు లక్షల యాభై వేల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు ముప్పై మూడు లక్షల మంది ప్రజలకు తాగునీరిచ్చే ప్రాజెక్ట్ రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే హండ్రీనివా ప్రాజెక్టు కోసం నాలుగు వేల అలాగే గాలేరు నగరి ప్రాజెక్టు అది అంటే అటకెక్కింది కదా యాభై శాతం పనులు రాజశేఖర రెడ్డి గారే పూర్తి చేస్తే మిగతా యాభై శాతం పనులు మేము అధికారం లేకొచ్చిన ఆరు నెలల్లో పూర్తి చేస్తామన్న వాళ్ళు ఐదు సంవత్సరాలు అయితున్నా కూడా ఈ రోజు వరకు కూడా గాలేరి నగరి ప్రాజెక్టు పూర్తి కాలేదు హంద్రీనివాహ ప్రాజెక్టు పూర్తి కాలేదు అసలు రాజశేఖర రెడ్డి గారు చేసిన జలయజ్ఞంలో వచ్చిన ఆయ కట్టే తప్ప ఆయ కట్టే తప్ప ఒక్క ఎకరానికి కూడా మీరు ఆయకట్టు పెంచగలిగారా అని జగనన్న గారిని సవాలు చేస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సమాధానం చెప్పండి మరి మీరు రాజశేఖర రెడ్డి గారి వారసులు ఎలా అవుతారు రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలనకు జగనన్న పాలనకు ఆకాశానికి పాతాళానికి ఉన్నంత తేడా లేదా నిన్న ఒక ప్రాజెక్టుకు పోయాం రాజశేఖర రెడ్డి గారు ఏ మెయింటెనెన్స్ అంటే ఆయిలింగ్ గ్రీసింగ్ ఇలాంటివి కూడా లేక ఆ గేట్లు ఊడిపోయి ఆ నీళ్లలోనే తేలుతున్నాయి సిగ్గుగా లేదా గుండ్లకమ్మ ప్రాజెక్ట్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రాజెక్ట్ పూర్తి చేస్తే మీకు కనీసం మెయింటెనెన్స్ చేయడం కూడా చేత కాలేదు అంటే మీరు రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన అందిస్తున్నట్ట అని మీకు మీరే ప్రశ్నించుకోండి రాజశేఖర్ రెడ్డి గారు మాట మీద నిలబడే నాయకుడు ఏ మాట ఇచ్చినా మాట తప్పని నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు మరి మీరు ఎన్ని మాటలు చెప్పారు స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను అని చెప్పారు ఆ మాట తుంగలో తొక్కారు పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పారు పూర్తి మద్యపాన నిషేధం అని నేను మేనిఫెస్టోలో పెడుతున్నాను అని చెప్పారు పూర్తి మద్యపాన నిషేధం చెయ్యకపోతే నేను అసలు మీ ముందుకొచ్చి వచ్చి ఓట్లే అడగనన్నారు జగనన్న గారు అంటే నాకు బైబిల్ లాంటిది ఖురాన్ లాంటిది భగవద్గీత లాంటిది అన్న జగనన్న గారు మరి ఇప్పుడు పూర్తి మధ్య పాన నిషేధం ఎందుకు చేయలేదు అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి మాట తప్పని మడమ తిప్పని నాయకుడు రాజశేఖర రెడ్డి గారైతే మీరు ఇచ్చిన మాట ప్రతి మాట తప్పారు కదా అన్న గారు మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏం అడుగుతున్నాం ఇక్కడే ఉంది మన్నవరం మన్నవరంలో రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టి బిహెచ్ఎస్ సరిపోయింది కదా అందుకే చెప్తున్నాం ప్రజలను హెచ్చరించాల్సిన అవసరం ఉంది ప్రజల దగ్గరకు వెళ్ళండి ఎన్ని ఇల్లులు తట్టగలిగితే ఎన్ని తలుపులు తట్టగలిగితే అన్ని ఎన్ని గడపలు తొక్కగలిగితే అంత మంది దగ్గరకు వెళ్ళాలి ఎన్ని సంఘాలను వీలైతే అన్ని సంఘాలను కలవండి రానున్న డెబ్బై ఎనభై రోజుల్లో ఎంత మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే అంత మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసే ఇన్ఫ్లుయెన్సర్లుగా ఒక్కొక్కరు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తయారు కావాలి ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికుడిగా కాదు ఒక్కొక్కరు ఒక్కొక్క సైన్యములా మారాల్సిన అవసరం ఉంది కష్టపడదాం కష్టపడదాం ఈ తొంభై రోజులు ఎనభై రోజులు కష్టపడదాం పార్టీ కోసం పని చేద్దాం పొద్దున లేస్తే ఒక లిస్టు తయారు చేసుకోండి ఈ రోజు నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఎన్ని ఇల్లు వెళ్ళాలి ఎన్ని సంఘాల దగ్గరికి వెళ్ళాలి ఎంత మందితో మాట్లాడగలం ఒక లిస్టు తయారు చేసుకోండి ఆ లిస్టు ప్రకారం చేయాల్సిన కార్యక్రమము మన భవిష్యత్తు ఎలా మారాలి మన భవిత ఎలా బాగుపడుతుంది మళ్లీ ఈ పార్టీలకు అధికారం అధికారం ఇస్తే మళ్లీ బీజేపీకే బానిసలవుతారు అని చెప్పండి రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీకి వ్యతిరేకి అని చెప్పండి ఎందుకంటే అది మత తత్వ ఎందుకంటే మతం పేరుతో చిచ్చు పెట్టే పార్టీ కాబట్టి ఇవన్నీ విషయాలను ప్రజల దగ్గరకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత నాపైన మీ పైన ఉంది ప్రతి కార్యకర్త ఒక సైన్యంలా మారాలి అని కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకునికి సిరసు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటున్నాం మీ అందరూ పని చేస్తే ఇంకొక ఇంకొక విషయం విషయం ఒకప్పుడు వైసీపీ పార్టీని నా భుజాన వేసుకుని పాదయాత్ర చేశాను వైసీపీ పార్టీని నా పాదయాత్రతో నా ఇంటిని నా బిడ్డల్ని పక్కన పెట్టి మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఆ పార్టీని నిలబెట్టాను వైసీపీ పార్టీకి ఏ అవసరం వచ్చినా నేను అండగా నిలబడ్డాను ఆ పార్టీని అధికారంలోకి తెచ్చాను ఈ రోజు కనీస కృతజ్ఞత లేకుండా ఈ రోజు నా మీద నా వ్యక్తిగత జీవితం మీద నా పేరు మీద నానా రకాలుగా నన్ను దాడి రకాలుగా నా మీద దాడి చేస్తున్నాం అయినా చెప్తున్నాం భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ పులి కడుపున పులే పుడుతుంది నా ఒంట్లో ప్రకటిస్తున్నది రాజశేఖర రెడ్డి రక్తం వైఎస్ షర్మిల రెడ్డి ఇక్కడ నా గుండెలో నిజాయితీ ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వమైనా ప్రతిపక్షమైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలను గాలి వదిలేసింది కాబట్టి మళ్ళీ స్పెషల్ స్టేటస్ రావాలని పోలవరం కావాలని మనకు రాజధాని కావాలని మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలని రైతులకు రుణమాఫీ జరగాలని మన రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి చెందాలనే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ బాధ్యత ఈ భారాన్ని వేసుకొని నా పుట్టింటికి ఎక్కడైతే నేను పుట్టానో రెడ్డి బిడ్డ తన పుట్టింటికి వచ్చి ఇక్కడ రాజకీయాలు చేస్తుంది తప్ప రాజశేఖర్ రెడ్డి బిడ్డ మరి ఏమిటో కాదు రాజశేఖర్ రెడ్డి రక్తం అని మీరు గుర్తు పెట్టుకోవాలి నా మీద ఎన్ని దాడులు చేసినా పర్వాలేదు ఎన్ని అటాక్స్ చేసినా పర్వాలేదు నన్ను ఎంత కించపరిచినా పర్వాలేదు రాష్ట్ర ప్రజలకు న్యాయం జరగాలి ఎంత త్యాగానికైనా ఏ పోరాటానికైనా నేను సిద్ధం మీరు రెడీ ఆ मेरो रेडी आ रेडी मेरो रेडी आ रेडी जोहार वाया सार राहुल गांधी का रे नायक